బాగి ఆరుని నిలదీస్తూ ఉంటుంది. ఏంటక్కా ఇలా చేసావు? నువ్వు ఆయనలోకి దూరకుండా ఉండాల్సింది. అలా నువ్వు దూరకపోతే ఈ పాటికి మనోహరి నిజస్వరూపం ఆయనకి తెలిసేది కదక్కా, మనోహరిని ఇంటి నుండి గెంటేసే వాళ్ళం అని అంటూ ఉంటుంది బాగి. ఆరు ఆ సంగతి వదిలే, కానీ నాకు ఒక సహాయం చేయవా అని అడుగుతూ ఉంటుంది ఆరు. ఏంటక్కా అది అని బాగి అడగగానే ఎల్లుండి తొమ్మిది నుండి పదకొండు గంటల మధ్యలో మంచి గడియలున్నాయట. ఆ టైంలో నా అస్థికలని నదిలో కలిపితే నాకు వెంటనే మరుజన్మ వస్తుందంట అని ఆరు అనగానే ఇక బాగి ఆ పని చెయ్యలేను అన్నట్టు అక్కడి నుండి వెళ్ళిపోబోతూ ఉండగా బాగి చేయిని పట్టుకొని తన తలపై పెట్టుకొని, నా మీద ఒట్టే బాగి, నువ్వు ఈ పని చేసి తీరాలి, నాకు మరుజన్మ రావాలి అంటే నువ్వు ఈ పని చేసి తీరాలి బాగి అని ఆరు ప్రమాణం చేయించుకుంటుంది. ఇక దాంతో బాగి ఏడుస్తూ ఆరుని హద్దుకుంటుంది. ఆరు కూడా ఏడుస్తూనే బాగిని వాటేసుకుంటుంది. ఇక ఆరు చెప్పిన టైంలో బాగి అస్థికలని నదిలో కలుపుతుందా? వెంటనే ఆరుకి పునర్జన్మ వస్తుందా? బాగి ప్రెగ్నెంట్ అవుతుందా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.